సంవత్సరాలకి పెన్షన్.
అది ముందు మనం పెట్టేసరికి మనం లైట్ ఉండేసరికి 50 సంవత్సరాలు లేదమ్మా, ఇప్పుడు నిండింది కాకపోతే వాళ్ళు పట్టట్లేదు.
ఇప్పుడు పెడదాం, ఇప్పుడు 4,000 రూపాయలు పెడదాం అమ్మా.
జనాలకు ఫోటోలు
కోవిడ్ రావటం వల్ల ఆ సముద్ర ఒడ్డుకి రోడ్డు అనేది మేము వేయించలేకపోయాం. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఎమ్మెల్యే వచ్చాడు, తక్కువ మెజార్టీతో వచ్చాడా? సుమారుగా మీ అందరూ ఓట్లేసి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి అడిగేసరికి మీరందరూ కూడా కరిగిపోయి ఓట్లన్నీ వేసేసారు. పోన్లే ఒక్క ఛాన్సే కదా అని చెప్పి ఒక్క ఛాన్స్ అని చెప్పి ఓట్లు వేయించుకున్న పాపానికి ఈ 5 సంవత్సరాల్లో మీ గ్రామంలోని సముద్రపు ఒడ్డుకు రోడ్డు కాదు కదా, కనీసం మీ ఇంటి ముందు ఒక కాలువ కూడా తీసిన సందర్భం కూడా కనిపించలేదు. దయచేసి ఇదంతా మీరందరూ కూడా గ్రహించుకోవాలి. అదేవిధంగా ఏమంటాడు, నవరత్నాలు ఇచ్చాను నవరత్నాలు ఇచ్చాను అన్నాడు. ఎవరికైనా నవరత్నాలు ఇస్తే ఆస్తి కూడగడతాం, కానీ మనం ఈరోజు ఆస్తులు అమ్ముకుంటున్నాం. ఏ రకంగా అమ్ముకుంటున్నామంటే నీకు 10 రూపాయలు ఇచ్చినట్టు ఇచ్చి 100 రూపాయలు వెనక్కి లాక్కుంటున్నాడు. ఈరోజు అమ్మఒడి అని చెప్పి నీకు 13,000 రూపాయలు ఇచ్చాడు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారన్నాడు. కానీ నెగ్గిన తర్వాత ఒక పిల్లోడికే అన్నాడు. పోనా ఒక పిల్లోడికైనా తిన్నగా 15,000 ఇచ్చాడు అంటే కాదట, 13,000 అన్నట. నీకు అమ్మఒడిలో డబ్బులు వేసిన వెంటనే కందిపప్పు రేటు పెరిగిపోద్ది, పెసరపప్పు రేటు పెరిగిపోద్ది, ఎండుమిరపకాయ రేటు పెరిగిపోద్ది, చింతపండు రేటు పెరిగిపోద్ది. మళ్ళా ఆసరా అంటాడు, 45 సంవత్సరాలకి 18,500 రూపాయలు వేసేస్తాను అన్నాడు. 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది చంద్రబాబు నాయుడు గారు వస్తే. ఈసారి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి మీరందరూ. ఏమా సైకిల్ గుర్తుకి కమలం గుర్తుకి ఓటేసి గెలిపించాలి. మీ ఆడపిల్లని, మీ ఆడపిల్లని.
ఆ మాట
ఇది మట్టి అంతా తీసుకెళ్ళి ఆ రోడ్డుకి వేస్తారా?
పెద్ద సర్వే అమ్మ, ఒక్కసారి
బాగున్నానమ్మా. ఈ ఎలక్షన్లే కాదు, ఈ 5 సంవత్సరాలు నన్ను కష్టపెట్టారు, కానీ తప్పదు. అందరూ కూడా కష్టపడాలి. మీరందరూ కూడా అమ్మ నమస్కారం, ఎలా ఉన్నారు? బాగున్నారా? అమ్మ మర్చిపోకుండా సైకిల్కి కమలానికి వేయాలి సార్ ఓటు. ఏమా
అమ్మా, మనకి 2 ఓట్లు ఇస్తారు, ఒకటి సైకిల్కి ఒకటి కమలానికి, మర్చిపోకండి.
ఎందుకంటే ఈసారి నాయుడు గారు వస్తే మంచి జరుగుతుంది.
చెప్పండి, గట్టి చెప్పండి మేడం.
మీ ఆడపిల్లని వచ్చాను, పోటీ చేస్తున్నాను. మీరందరూ కూడా ఎక్కడో లేదు నా ఇల్లు. మీరు ఎప్పుడు వచ్చినా, ఏ టైంలో మీకు ఏ కష్టం వచ్చినా మన పాలన సెంటర్లోనే నా ఇల్లు. మీరు ఎప్పుడైనా రావచ్చు. మీకు ఏ కష్టం వచ్చినా నేను ఉన్నాను. దయచేసి మీరందరూ కూడా నాకు ఓట్లు వచ్చిన తర్వాత 2 సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టించిస్తాను, అలాగేనా? మీరు ఈ విషయంలో నేను ఇంతకు ముందు అన్ని చేశాను కదా, ఈసారి నమ్మండి నన్ను.
తమ్ముడు.
2 సెంట్లలోనే అందరూ మర్చిపోకుండా సైకిల్ కి కమలానికి.
ఇలా వచ్చి.